కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలపై 2026 జనవరి 4న విశాఖపట్నంలో భారీ బహిరంగ సభ జరుగుతుందని సీఐటీయూ నాయకులు నాగేశ్వరరావు, శ్రీనివాసులు తెలిపారు. ఈ సభలో కార్మిక వ్యతిరేక విధానాలపై సుదీర్ఘంగా చర్చించి అనేక తీర్మానాలు చేయబోతున్నామని తెలిపారు. కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను మార్చేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్ల వల్ల కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. నెల్లూరులోని సిపిఎం కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు అత్తిమూరి శ్రీనివాసులు, కత్తి శ్రీనివాసులు, కామాక్షి, రాంబాబు, స్వర్ణబాబు తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు అఖిల భారత మహాసభ డిసెంబరు 31 నుండి జనవరి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. జనవరి 4వ తేదీ భారీ బహిరంగ సభ జరుగుతుంది విశాఖపట్నంలో. ఈ భారీ బహిరంగ సభని జయప్రదం చేయాలని కోరుతూ నెల్లూరు నగరంలో ఇప్పటికే అనేకమైనటువంటి ప్రచారాలు నిర్వహించడం జరుగుతోంది. దాంట్లో భాగంగా రేపు సిఐటియు జిల్లా వ్యాప్తంగా కానీ నెల్లూరు నగరంలో ప్రధానంగా అన్ని సిఐటియు జెండాల్ని ఆవిష్కరించడం జరుగుతోంది. అంతేకాకుండా కార్మికులు నివసించేటటువంటి వాళ్ళ ఇళ్ల మీద కూడా ఫ్యామిలీలతో సహా ప్రతి ఇంటి మీద సిఐటియు జెండా ఆవిష్కరణ చేయాలని చెప్పేసి సిఐటియు అనుకోవడం జరిగింది. ఆ పద్ధతుల్లోనే కార్మిక వర్గం అంతా కూడా సిఐటియు జెండాలను వాళ్ళ ఇళ్ల మీద కూడా ఆవిష్కరిస్తున్నారు. ఈ మహాసభలను జయప్రదం చేసేందుకు ఇప్పటికే అనేకమైనటువంటి ప్రచారాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే సాంస్కృతిక ఉత్సవాలు కానీ, స్కూటర్ ర్యాలీలు కానీ, పోస్టుల ఆవిష్కరణ కానీ, కరపత్రాల పంపిణీ కానీ, అట్లాగానే అనేకమైనటువంటి ప్రచారాలు ఈ మహాసభల జయప్రదం కోరుతూ సిఐటియు నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాల్లో నెల్లూరు నగరంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఉపయోగపడాలనేటటువంటిది. ఎందుకనంటే ఈ మహాసభలో ఈ మధ్యకాలంలో మోడీ ప్రభుత్వం అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు తీవ్రతరంగా ఉన్నాయి. ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నారో 8 గంటల పని విధానాన్ని మార్చేసి ఈరోజు 10 గంటలు 13 గంటలు అనేటటువంటి పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈరోజు మనం చూస్తున్నాం ఏదైతే మోడీ ప్రభుత్వం అవలంబిస్తుందో మన కూటమి ప్రభుత్వం తూచా తప్పకుండా దాన్ని మొట్టమొదట అమలు చేసేటటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చింది. దీన్ని ఈ తరుణంలో అఖిల భారత మహాసభలో ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక రూపొందించుకొని, కర్తవ్యాల్ని రూపొందించుకొని రాబోయేటటువంటి 3 సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు నిర్వహించేదానికి ఈ మహాసభ వేదికగా కాబోతుంది. యావత్తు కార్మిక వర్గం అంతా కూడా రేపు డిసెంబరు జనవరిలో జరిగేటటువంటి మహాసభలో సిఐటి ఏం తీర్మానం చేయబోతున్నారు, కార్మిక వర్గానికి ఏమి దిశానిర్దేశం ఇవ్వబోతున్నారు అనే పద్ధతిలో ఎదురు చూసేటటువంటి ఈ తరుణంలో ఈ మహాసభలో అత్యంత ప్రాధాన్యత సంతరించినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నాయి. అందుకని నెల్లూరు నగరంలోని ప్రజలందరూ కూడా సిఐటి అఖిల భారత మహాసభలో జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ జరిగేటటువంటి కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో అఖిల భారత మహాసభలు జరగడం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం గురించి ఒక ప్రస్తావన ఇవ్వకపోగా, కార్మికులు బతికేదానికి ఏర్పాట్లు చేయకపోగా, మోడీ ప్రభుత్వం ఏం చెప్తుందో అది అమలుపరిచే ఒక ప్రయత్నంలో ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలోనే ఈ భారతదేశానికి ఒక మార్పుగా, దిక్కుసూచిగా రేపు జరగబోయే ఆల్ ఇండియా మహాసభలు, బహిరంగ సభని జయప్రదం చేయాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒక వేదికగా, భారతదేశం అంతా వేదికగా తయారవి ఈ కార్మిక చట్టాల మీద తీసుకున్న నిర్ణయాల్ని పూర్తిగా మార్పు తీసేంతవరకు ఈ పోరాటాలు కొనసాగించేదానికోసరంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్న సిఐటి ఆల్ ఇండియా మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కూడా కోరుతున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.